రైతుల సమస్యలు ప్రభుత్వం గాలికి వదిలేసి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అమెరికాకు, దుబాయ్కి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెళ్లారని వేములవాడ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం నిర్వహించి రైతులకు అందించబోయే సంక్షేమ పథకాలు వివరించడంలో విఫలమైందని విమర్శించారు. రైతు బంధును రైతు భరోసాగా అందజేస్తామని ఎన్నికల హామీ ఇచ్చి ఇప్పుడు మంత్రులు మాట దాటవేసే సమాధానం ధోరణిపై ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ప్రకృతి కనికరిస్తే తప్ప రైతులకు వేరే మార్గం లేనట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని, కాళేశ్వరం జలాలపై స్పష్టత రైతులకు ఇవ్వాల్సి ఉందని ఆయన డిమాండ్ చేశారు. వేములవాడ సహకార సంఘం పరిధిలోనే ఇంకా అరవై వేల క్వింటాళ్లు కల్లాల్లోనే ఉన్నాయన్నారు. తూకం వేసిన పదివేల బస్తాలు కూడా కల్లాల్లోనే ఉన్నాయని, వీటిపై అధికారులు నిలదీస్తే నాలుగు ఐదు వేల బస్తాలకు మాత్రమే వాహనాలు సమకూర్చారని అన్నారు. మళ్లీ అకాల వర్షాలు వస్తే రైతుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. కొనుగోలులో జాప్యం లేకుండా త్వరితగతిన పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మీ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం చేస్తూ సమస్యలను గాలికి వదిలేస్తున్న తీరు మరోసారి ప్రాంతాన్ని కరువు ప్రాంతంగా తీర్చి మళ్లీ గల్ఫ్ దేశాల బాట పట్టే విధంగా చేస్తున్నట్టుగా కనిపిస్తుందని ఆరోపించారు. మరో ముప్పై శాతం ధాన్యం ఇప్పటికే కొనుగోలు కేంద్రాల్లో ఉందని, వెంటనే వాటిని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ముంపు గ్రామాల ప్రజలకు ఐదు లక్షల నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారు? ముంపు గ్రామాలకు ఎన్నికల సమయంలో ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తామని నమ్మబలికిన మీరు సీఎం రేవంత్ రెడ్డితో ఏ సమయంలోపు ఇస్తారో ప్రకటన చేయించాలని డిమాండ్ చేశారు. నీ మీద ఆశలు పెట్టుకున్న ఇంకొక గ్రామాల ప్రజలకు బాధ్యతాయుతమైన సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో మీరు ఎన్ని ప్రజలకు నెరవేర్చారు? ప్రజలకు బాహాటంగా చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పార్టీ ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతికుమార్, కౌన్సిలర్లు నిమశెట్టి విజయ్, జోగని శంకర్, సిరిగిరి రామచందర్, నరాల శేఖర్, గోలి మహేష్, నాయకులు కమలాకర్ రెడ్డి, వెంగళ శ్రీకాంత్, ఈర్లపల్లి రాజు, సందీప్, మైలారపు రాము తదితరులున్నారు.
చేసిన ప్రక్రియలో సుమారుగా ఒక ఎనిమిది వందలకి వెయ్యి మంది మీ గ్రామానికి తిరిగి వచ్చి కుటుంబాలతో నుండి మరి కూరగాయలు మరి వరి పంటను చేసుకొని మరి బతుకుతున్నారు. అది విషయం వాస్తవం కాదా? మరి మీ గవర్నమెంట్, మీరు ఒక విప్లాగా ఉన్నారు, మీ గవర్నమెంట్ పద్ధతి ఏంది, మీ గవర్నమెంట్ ప్రక్రియ ఏంది? మళ్ళీ మీరందరూ మీ గ్రామం నుండి ఇదే కరువు తీసుకొచ్చి దుబాయ్ పంపే పరిస్థితికి మళ్ళీ తీసుకురాబోతున్నారా అని మేము వాస్తవంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా మీ బాధ్యత నిర్వహించమని మేము కోరుతా ఉన్నాం. మరి మన ముంపు గ్రామాల పరిస్థితి, ముంపు గ్రామాలలో మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చారు, ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు మేము ఇస్తాము అని చెప్పడం జరిగింది. మమ్మల్ని విశ్వసించి మీకు ఓట్లేసి గెలిపించిన మాట వాస్తవం. ఐదున్నర నెలలు సుమారుగా ఇంకొక వారం పది రోజులు అయితే ఆరు నెలలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మీరు చాలా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు మీరు రైతు రుణమాఫీ చేస్తాను రెండు లక్షల రూపాయలు అయితే ఏదైతే హామీ ఇస్తున్నారో మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తాము ఆ శ్రీనివాస్ గారిని. ఈ ముంపు గ్రామాలకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఎంత సమయం లోపట మీరు ఇస్తారు? ఎందుకంటే వాళ్ళు ఒక ఆశతో ఉన్నారు, నిరుద్యోగంగా ఉన్నారు. మాకు ఒక మీ మీద విశ్వసించి భరోసాతోని ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు మాకు వస్తాయని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా మీరు ముఖ్యమంత్రి గారితోని మరి ఈ ఒక ఆరు నెలల లేదంటే సంవత్సరం లోప మేము ఇస్తాము అని స్పష్టమైన హామీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని మళ్ళొక్కసారి గవర్నమెంట్ను పునః ఆలోచించాలి అని మీ ద్వారా మళ్ళొక్కసారి మనవి చేస్తూ ఉన్నాము. ప్రతి రైతుకు పండించిన ప్రతి గింజ కూడా ఫస్ట్ తొందరగా కొనుగోలు చేయాలి. కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా ఇలా తడిసిన ధాన్యాన్ని, మొలకలెత్తిన ధాన్యాన్ని మరి ఇప్పటివరకు ఒక్క గింజ కూడా కొనలేదు. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా కొనాలి. మరి అది మీరు కలెక్టర్లకు అది ఇచ్చినా కూడా ఇప్పటివరకు కొనలేదు. మేము మిమ్మల్ని రైతు పక్షాన మిమ్మల్ని అడుగుతా ఉన్నాము, తప్పకుండా ఎంత సమయంలో కూడా మీరు కొంటారు అనేది ఒక ప్రణాళిక పద్ధతిగా మరి ఇంకో వారమా పది రోజుల పదిహేను రోజుల ఇవన్నీ లిఫ్ట్ చేయాలి అనే మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఆల్రెడీ వర్షాలు మళ్ళీ వచ్చే నాలుగైదు రోజులు పడతా ఉన్నాయి. కళ్ళాల మీద ఇంకా ముప్పై శాతం వడ్లు ఉన్నాయి. ఆ వడ్లన్నిటి కూడా కొని ఏ ఎంత నష్టమైనా మీరైతే బాధ్యత వహించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ బాండ్ పేపర్ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని మనవి చేసుకుంటూ, ఒక్కసారి రైతులకు విత్తనాల కొరత స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిన్ననేమో మరి మంత్రివర్యులు అందరూ కూడా పెద్ద పెద్ద ప్రకటనలు చేశారు విత్తనాల కొరత లేదని. ఒక్కసారి ఆలోచించండి, మళ్ళీ పాతకాలము కాంగ్రెస్ కాలంలో ముందే బీఆర్ఎస్ పార్టీ చెప్పింది, మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళు వస్తే పాత కాలం తీసుకుపోతారని. ఇలా కరెంటు కట్లు కనిపిస్తున్నాయి. మళ్ళీ విత్తనాలకు మళ్ళీ పాస్బుక్లో చెప్పులో మరి లైన్లో నిల్చున్నటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఆ శ్రీనివాస్ గారు, మీరు త్వరగా తిరిగి వచ్చి రైతుల సమస్య పట్ల మీ బాధ్యత నిర్వహించాలి అని మీ బాధ్యతను గుర్తు చేసుకుంటూ, మరి అదేదో మరి వర్షాలు అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు పదివేలు ఇస్తాన్నారు. మరి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ప్రకటించారు. మరి ఏ సమయంలో కూడా ఇస్తారనేది స్పష్టత ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తాము.